Hello అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి కారం బూందీ రెసిపీ ఏ విధంగా చేయాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. సో అచ్చం మనకి స్వీట్ షాప్స్లలో దొరికే కారం బూందీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకుందామో చూసేద్దాం. దానికోసం ఒక బౌల్లో 2 కప్స్ వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి ఉంటుంది కదా, దానిని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సూజీ రవ్వ, మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దీనిని తీసుకోవాలి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ పిండి రవ్వ అంతా కలిసేలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకొని కలుపుతూ ఉండాలి. ఈ పిండిని మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకొని కలిపినట్లయితే మనకి లూజ్ అయిపోయిందనుకోండి, మనకి boondi అనేది పర్ఫెక్ట్గా రాదు. సో కొద్దిగా చూసుకుంటూ కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. అలా అని బాగా లూజ్గా చేసుకోకూడదు, అలా అని గట్టిగా కూడా చేసుకోకూడదు. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. మనకి boondi అనేది రౌండ్గా మంచిగా వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు రెస్ట్ ఇస్తే మనకి boondi అనేది గుల్లగా వస్తుంది. సో మరో పక్కన స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంతగా ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలి. మనకి ఇలా కొద్దిగా పిండి వేస్తే తెలిసిపోతుంది, వెంటనే పైకి వస్తుంది కదా. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి ఆయిల్ అనేది. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఇలాంటి boondi గరిటెలు ఉంటాయి కదా, ఇందులోకి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా పట్టుకున్నట్లయితే మనకు అదే కిందికి boondi టైప్లో వెళ్ళిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా వేస్తే సరిపోతుందండి మనకు. ఇలా మనకి సైడ్కి నిండే అంతవరకు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేయకూడదు. ఎక్కువగా వేసినట్లయితే మనకి పిండి అంతా ఒకే దగ్గర పడి ముద్దలాగా వస్తుంది, boondi అనేది పర్ఫెక్ట్గా రాదు. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి మనం ఈ విధంగా. సో ఈ స్టేజ్లో మనం స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ మొత్తం హైలోనే ఉంచినా మనకి boondi అనేది మాడిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా చూస్తూ మనం boondi కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ కలర్ పర్ఫెక్ట్గా వచ్చింది, చూసారు కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం boondi అంతా ఇలా గరిటెతో తీసుకోవాలి. సో చూసారు కదండి, రౌండ్గా వచ్చింది కదా మనకి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మనం చేసుకునే ప్రతిసారి ఆయిల్ అనేది ఫుల్ హీట్లో ఉండాలి. మనకి ముందు చేసుకున్న boondi అంతా హీట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనం నెక్స్ట్ వేసుకునే బూందీకి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాతే boondi వేసుకున్నట్లయితే మనకి boondi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ రౌండ్గా క్రిస్పీగా వస్తుంది మనకి హీట్ ఎక్కువగా ఉన్నట్లయితే boondi అనేది. సో చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇంకా తీసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇలా ప్లేట్లో వేసుకున్నట్లయితే మనకు మిగిలిన పిండి అంతా ఇదే విధంగా చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నాకు 2 కప్స్ వరకు శనగపిండి తీసుకుంటే ఈ క్వాంటిటీ వరకు boondi వచ్చింది. సో చాలా క్రిస్పీగా ఉంది, చూసారు కదా. ఇప్పుడు ఈ బూందీని తీసుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇదే ఆయిల్లో ఇప్పుడు మనం ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళను తీసుకొని గోలిస్తున్నాను. ఇక్కడ ఈ గరిటెలో వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ పల్లీలను కూడా తీసుకొని ఈ బూందీలో వేసుకోవాలి. ఇదే విధంగా కొద్దిగా జీడిపప్పుని కూడా తీసుకొని ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిని కూడా ఈ బూందీలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ కరివేపాకు చిటపటలాడుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా కరివేపాకును వేసిన తర్వాత మనకి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం దీనిని కూడా ఈ బూందీలో వేసుకొని ఒకసారి వీటన్నింటినీ కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కావాలంటే మనం వెల్లుల్లి కూడా కొంచెం కచ్చాపెచ్చాగా దంచి గోలించుకొని ఇందులో కలుపుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ వేసుకోలేదు. సో తగినంత కారం, తగినంత ఉప్పు. ఇక్కడ ఉప్పు అనేది మనం పిండిలో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా చాట్ మసాలా వీటన్నింటినీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. సో చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కారం బూందీ మనం ఇంట్లోనే ఏ విధంగా చేసుకున్నామో చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.
Thank you for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.